Junior NTR Hyderabad లోని జూబ్లీ హిల్స్ లో తన కొత్తగా నిర్మించిన లగ్జరీ ఇంట్లో ప్రైవేట్ వేడుక జరపనున్నారు. వైరల్ అయిన ఫోటోలు ఆ ఇంటి అద్భుత డిజైన్ ను చూపిస్తున్నాయి. అభిమానులు ఈ గ్రాండ్ సెలబ్రేషన్ ను, ఇంటి అలంకరణను ఎంతగానో మెచ్చుకుంటున్నారు.
జూనియర్ ఎన్టీఆర్ హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో 25 కోట్లతో నిర్మించిన తన కొత్త లగ్జరీ ఇంట్లో ఒక ప్రత్యేక వేడుకను జరుపుకున్నారు. ఈ ఇంటి అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్లో శోభాయమానమైన చాండిలియర్స్, ఆకర్షణీయమైన వాల్ ఆర్ట్, అంబియంట్ లైటింగ్ అభిమానులను ఆకట్టుకున్నాయి. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఫోటోల్లో గెస్ట్లు వైబ్రెంట్ వాల్ ఆర్ట్ ముందు ఫోజులిస్తూ, డైనింగ్ ఏరియాలో కేక్ చుట్టూ కుటుంబ సభ్యులు సందడి చేస్తూ కనిపించారు. ఈ వేడుకలో ఎన్టీఆర్ వార్ 2 ట్రైలర్ను ఆస్వాదిస్తూ కనిపించారు. ఈ ఇంటి ఆధునిక డిజైన్, లగ్జరీ అలంకరణ అభిమానుల నుంచి విశేష స్పందన పొందింది. ఈ వేడుక ఇంటి గ్రాండ్ లుక్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది.
భాగ్యశ్రీ బోర్సే కింగ్డమ్ సినిమాతో యువతను ఆకట్టుకుంది. ఆమె సహజ సౌందర్యం, ఆకర్షణీయ నటన అభిమానులను ఫిదా చేస్తోంది. రష్మిక, కీర్తిలతో పోలికలు, రామ్తో లింక్ రూమర్స్ హాట్ టాపిక్ గా మారాయి. ఆమె కెరీర్ గ్రాఫ్ ఎలా సాగుతుంది? పూర్తి వివరాలు చూద్దాం.
కింగ్డమ్ సినిమాతో భాగ్యశ్రీ బోర్సే Tollywood లో సంచలనం సృష్టిస్తుంది. ఆమె సహజమైన అందం, ఆకర్షణీయమైన నటన యువతను కట్టిపడేస్తుంది. మిస్టర్ బచ్చన్తో డెబ్యూ చేసిన ఈ భామ విజయ్ దేవరకొండ కింగ్డమ్, దుల్కర్ సల్మాన్ కాంతాలో నటిస్తూ బిజీ అయింది. ఆమె లుక్ని రష్మిక మందన, కీర్తి సురేష్లతో పోల్చుతూ ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఇటీవల రామ్ పోతినేనితో ఆమె రొమాన్స్ రూమర్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇన్స్టాగ్రామ్లో ఇద్దరి ఫోటోలు ఒకే బ్యాక్గ్రౌండ్తో రావడం ఈ ఊహాగానాలకు ఆజ్యం పోసింది. రామ్తో ఆంధ్రా కింగ్ తాలూకా, అఖిల్ లెనిన్ సినిమాలలో నటిస్తూ ఆమె కెరీర్ను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటుంది. భాగ్యశ్రీ ఈ క్రేజ్ను ఎలా కొనసాగిస్తుందో చూడాలి.
ఏదో ఏదో గమ్మత్తులా ఏంటి కలా.
వార్ 2 సినిమా రెమ్యునరేషన్స్ సంచలనం సృష్టిస్తున్నాయి. ఎన్టీఆర్, హృతిక్ రోషన్, కియారా అద్వానీ, డైరెక్టర్ అయన్ ముఖర్జీల భారీ రెమ్యునరేషన్స్ గురించి తాజా నివేదికలు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్పై తెరకెక్కుతున్న వార్ 2 సినిమా రెమ్యునరేషన్స్ విషయంలో కొత్త రికార్డులు సృష్టిస్తుంది. నివేదికల ప్రకారం ఎన్టీఆర్ ఈ చిత్రం కోసం ఏకంగా 60 కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఇది బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ కంటే ఎక్కువ. హృతిక్ 48 కోట్లు, కియారా అద్వానీ 15 కోట్లు, డైరెక్టర్ అయాన్ ముఖర్జీ 32 కోట్ల రూపాయలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎన్టీఆర్ రెమ్యునరేషన్ హృతిక్ కంటే 12 కోట్లు ఎక్కువ కావడం చర్చనీయాంశంగా మారింది. ఈ భారీ బడ్జెట్ చిత్రం స్పై థ్రిల్లర్గా రూపొందుతుండగా తారాగణం రెమ్యునరేషన్ సినీ వర్గాల్లో సంచలనం రేపుతున్నాయి. వార్ సినిమా సీక్వెల్గా వస్తున్న ఈ చిత్రం ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొల్పింది.
Before dishonor, service before self.